Hi friends, welcome to my channel. నేను మీ కామాక్షి. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అయితే నేను డిజైన్ పెడుతున్నాను ఫ్రెండ్స్, చూడండి. అయితే మేము చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నప్పుడు న్యూస్ పేపర్లో ముగ్గులు వచ్చేవి. ముగ్గుల పుస్తకాలు కొనుక్కునేవాళ్ళం. అవి ఇరవై ఒకటి, పదకొండు, ముప్పై, ముప్పై ఒకటి, పద్దెనిమిది, పదిహేను ఇలాగా మధ్య చుక్కని మామూలు చుక్కలు ముగ్గులని వచ్చేయండి. కాకపోతే మా ఫ్రెండ్స్ అందరూ చుక్కలు పెట్టి కష్టపడి పెట్టేవారు. నేనైతే ముగ్గును అలా చూసి అలాగే దించేసేదాన్ని. ఎడితే ఏంటంటే ఓన్లీ మెలికల ముగ్గు ఒకటే నేను మామూలుగా చుక్కలు పెట్టి పెట్టేదాన్ని. మిగతా ముగ్గు ఏదైనా సరే ఇంకా నేను డిజైన్ కిందనే పెట్టేసేదాన్ని. మా ఫ్రెండ్స్ అందరూ ఈ నువ్వు చీటింగ్ చేస్తున్నావు, ఇలా అయితే కుదరదు, నువ్వు అలా అలా కాదు చుక్కలు పెట్టేటారండి వారు. నేను చుక్కలు పెట్టేస్తే నేను ఎలా పెడతాను, వాళ్ళు ఇంకా చుక్కలు పెట్టేవారు. ఇంక ఈలాగా నేను మొత్తం ముగ్గు అంతా కంప్లీట్ చేసేసేదాన్ని. అలాగా నిజంగా చాలా సరదాగా ఉండేదండి ఫ్రెండ్స్తో. అలా గుర్తొస్తే నవ్వొస్తుంది ఇప్పుడు. నాకు ఏది చుక్కలతో పెట్టలేను, అన్నీ డిజైన్సే. ఏదైనా ఆలోచించుకునే డిజైన్. ఇప్పుడు ఈ డిజైన్ పెట్టాను కానీ సేమ్ డిజైన్ మళ్ళీ నేను దించలేను, పెట్టలేను, వేరేగా వచ్చేస్తుంది, డిజైన్ మారిపోద్ది, సేమ్ రాదు నాకు, వేరేగా మారిపోతుంది డిజైన్. అలాగే ఎక్కువగా డిజైన్ పెడతామంటే ఇష్టం అండి. కాకపోతే నేను ఎక్కువగా ఇప్పుడు నేను ముగ్గులు పెడుతున్నాను. కాకపోతే నేను డిజైన్ అదే వాయిస్ ఇవ్వకుండా నేను మ్యూజిక్ పెడుతున్నాను. ఎందుకంటే ముగ్గులకి వాయిస్ ఇస్తే ఎవరు వింటారులే అనేసి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మామూలుగా నేను చిన్నప్పుడు విషయాలు మీతో షేర్ చేసుకోవాలని వీటికి నేను వాయిస్ ఇచ్చి పెడుతున్నాను. కాకపోతే ఆ రోజులు మాకు మళ్ళీ తిరిగి రావు. అప్పుడప్పుడు ఫ్రెండ్స్ కలుసుకోవటమే తప్ప. చిన్నప్పుడు బాగుండేవి. మనకి ఇంటర్వెల్ టైంలోను, ఖాళీ ఖాళీ పీరియడ్లోను సరదా ఫ్రెండ్స్ అందరం కలిపి కూర్చుని ఒక ఒక పేపర్ తీసుకుని ఇలా ముగ్గులు వేసుకునేవాళ్ళు. నవ్వొస్తుంది ఇప్పుడు అన్నీ తలుచుకుంటేనే. చాలా సరదాగా ఉంటుందండి ఫ్రెండ్స్తో అంటే. ఎన్నో ఒక స్వీట్ మెమరీస్ మర్చిపో మర్చిపోలేము. అవన్నీ జ్ఞాపకాలు, ఒక తీయని జ్ఞాపకాలు అవన్నీ. ఓకే ఫ్రెండ్స్, మీలో ఇంత ఇలాగా ఫ్రెండ్స్తో సరదాగా పోటీ పడి పెట్టిన ముగ్గులు ఎంతమంది పెట్టారు, ఎంతమంది అలా సరదాగా ఉండేవారు ఏంటో కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఒక లైక్ కొట్టి షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని డిజైన్స్తో మరిన్ని ముగ్గులతో మీ ముందుకు రావాలని నేను అనుకుంటున్నాను. నా ముగ్గు ఈ ముగ్గులు కనుక మీకు నచ్చితే కనుక తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీ చిన్ననాటి స్నేహితులు మీరు ఎలా ఉండేవారు ఏంటి అనేది కూడా కామెంట్ రూపంలో తెలపండి. చిన్నప్పుడు ఫ్రెండ్స్ అందరం కలిపి ఎక్కువగా మనకి ఏంటంటే ముగ్గులు వేయటం, డ్రాయింగ్లు వేయటం, బొమ్మలు గీయటం ఇవే కదండి ఎక్కువ సరదాగా మనకి బాగా అట్ల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేది, డిజైన్లు వేయటం. కానీ నేను ఎక్కువగా డిజైన్సేనండి, ఏ ముగ్గైనా ఇంకా డిజైన్ రూపంలోనే పెట్టేసేదాన్ని, చుక్కలు పెట్టడం ఇవన్నీ కాదు.
సరదాగా ఉండేది. మా బంధువుల ఇంట్లో గట్టా ఎవరికైనా మ్యారేజ్ అయినా కానీ వాళ్ళ గుమ్మాల గట్టా అన్నీ నేనే ముగ్గులు పెట్టడం ఎక్కువగా బాగాను. మా పిన్ని గారు అయితే బాగా నాతో ఎక్కువగా కాము నువ్వు పెట్టమ్మా ముగ్గులు బాగా పెడతావని చెప్పి ముగ్గులు పెట్టమనేవారు. పెద్ద పెద్ద డిజైన్లు వేసేసేదాన్ని. ఆ ఇంటి పక్క వాళ్ళు, ఎదురింటి వాళ్ళు గట్టా అందరూ చాలా బాగా పెడుతున్నావమ్మా ముగ్గులు అనేసి వచ్చి చాలా బాగా మాట్లాడేవారు. కాకపోతే నాకు చాలా నవ్వు వస్తుంది. అలాగే మా అమ్మమ్మ గారు వాళ్ళ అమ్మగారు కూడా ఆవిడ ఆవిడ కూడా నన్ను కామాక్షి కాకుండా మధుర మీనాక్షి, విశాలాక్షి, భవానీ అని కేకేసేది. ఆవిడ కూడా కేకేసి ఆవిడ గుమ్మాలు నా చేత ముగ్గులు పెట్టించుకునేది. అవన్నీ తలుచుకుంటే ఒక మధురమైన జ్ఞాపకాలు అన్నమాట అండి. ఇప్పుడు నాకు ఇలా యూట్యూబ్ ద్వారా ఇలా యూట్యూబ్లో ముగ్గులు పెట్టే అవకాశం రావటం నాకు చాలా హ్యాపీగా ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక షేర్ చేసి లైక్ కొట్టి కామెంట్ చేయండి friends. Okay friends, bye friends. Okay bye.